Audio Jungle.
Chaitanya, ward number nine, Saipur colony. నన్ను గెలిపియాలి, కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను గెలిపియాలని కోరుకుంటున్నాను.
పెట్టడం జరిగింది. ముప్పై నాలుగో వార్డు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ ప్రేమాభిమానాలు ఎల్లవేళలా ఎప్పుడున్నట్టు ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉంటాయని చెప్పి ఆశిస్తూ, గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వారిని వారి మద్దతు కూడా పూర్తిగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ, ప్రజలకు సేవ చేసే అవకాశం భాగ్యం పటేల్ సుప్రీత కరుణాకర్ గారికి కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, బీఆర్ఎస్ పార్టీ తరఫున మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తూ.
ప్రస్తుతం జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల వేళలో తాండూరులో ముప్పై నాలుగవ వార్డు తరఫున బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పటేల్ సుప్రీత గారు పోటీ చేస్తున్నారు. మా బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు పటేల్ సుప్రీత గారితో ఈరోజు నామినేషన్ నామినేషన్ వేయడం జరిగింది. ఇట్టి ఎన్నికలను ముప్పై నాలుగవ వార్డు ప్రజలందరి ఆశీర్వాదాలు సుప్రీత గారిపై ఉండాలని, మీ యొక్క మద్దతుతో భారీ విజయాన్ని చేకూరుస్తారని కోరుకుంటూ ముప్పై నాలుగవ వార్డు ప్రజలందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
నమస్కారం, నేను మీ దివిటి ఎల్లప్ప, వార్డ్ నంబర్ పదిహేను నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. వార్డ్ నంబర్ పదిహేను అంబేద్కర్ నగర్లో ఉన్న ప్రజలారా, ఒక అవకాశం ఇవ్వండి యువతకు. నేను మీ ఇల్లు తిరిగి మీ ఏం ఏ సమస్య ఉన్నా మన వార్డులో అన్ని సమస్యలు పరిష్కరిస్తా. అలాగే వార్డు అభివృద్ధి వార్డు అభివృద్ధి గురించి పాటుపడతా. వార్డులో ఉన్న అనేక సమస్యలను పరిష్కరించి నా పైన ఎంతో నమ్మకంతో ఎంతో నమ్మకంతో మనోహర్ రెడ్డి అన్న తాండూరు ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. నా నాపై ఎంతో నమ్మకంతో టికెట్ ఇచ్చినందుకు ఆ నమ్మకాన్ని మా వార్డు నంబర్ పదిహేను ప్రజలు నాపై ఆశీర్వదించి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.